క్వాలిఫైర్ 2 మ్యాచ్లో దాదాపుగా ముంబై జట్టు గెలుస్తుంది అనుకున్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ తిన్నారు. పంజాబ్ జట్టు సమిష్టిగా రాణించి ముంబై జట్టును చాలా ఘోరంగా ఓటమి పాలు చేసింది. ముఖ్యంగా ఇక్కడ ముంబై జట్టు బౌలర్ అయిన అశ్విని కుమార్ పూర్తిగా ఆ జట్టును కొంప ముంచాడు. ఇక ధారాళంగా పరుగులిచ్చుకుని ఊహించని విధంగా పంజాబ్ గెలుపుకు పరోక్షంగా కారణమయ్యాడు. అయితే ఇక గెలవాల్సిన మ్యాచ్లో ఓడిపోయిన జట్టు ముంబై జట్టు కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యా చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఉబికి వస్తున్న దుఃఖాన్ని పంటి బిగువున ఆపుకుని మైక్లో తన ఒక స్పీచ్ని అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనిపైన తను ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. అలాగే జస్ప్రీత్ బుమ్రా విషయంలో కూడా షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఈరోజు మేము మ్యాచ్ ఓడిపోయాము అంటే మా తప్పు ఎంత ఉందో శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ కూడా అంతే గొప్పగా ఉంది. అతను రిస్క్ తీసుకున్న విధానం, ఆడిన షాట్స్ అద్భుతం. పంజాబ్ కింగ్స్ మెరుగ్గా బ్యాటింగ్ చేసింది. అయితే ఇది డిఫెండ్ చేసుకోగలిగే లక్ష్యమే, కానీ మా బౌలింగ్ యూనిట్ నుంచి ఆశించిన ప్రదర్శన రాబట్టలేకపోయాం. ఇలాంటి బిగ్ మ్యాచెస్లో ప్రణాళికలకు తగ్గట్టుగానే బౌలింగ్ చేయాలి, అది చాలా ముఖ్యం. పంజాబ్ కింగ్స్ బ్యాటర్లు చాలా ప్రశాంతంగా ఆడారు. అసలు వాళ్ళు ఆడుతున్న తీరు చూస్తే మేము ఆడుతుంది ప్రాక్టీస్ మ్యాచా లేకపోతే క్వాలిఫైయర్ 2ఆ అన్నట్టుగా వాళ్ళ కామ్ అండ్ కూల్ గేమ్ అనేది ఉంది. ఇక కెప్టెన్గా నేను కూడా చాలా తడబడ్డాను. మేము అనుకున్న ప్లాన్ ఒక్కటి కూడా అమలు చేయలేకపోయాం. మేము ఇంకా చాలా బాగా ఆడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక బూమ్రా గురించి చెప్పాలి అంటే నేనేం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. సరైన లెంత్లో బౌలింగ్ చేయడం, సరైన సమయంలో సరైన బౌలర్ను ఉపయోగించడం వంటివి చేసుంటే ఫలితం మరోలా ఉండేది. బూమ్రా బౌలింగ్ విషయంలో ఏది సరైందనేది ఖచ్చితంగా చెప్పలేం. 17వ ఓవర్ వేయించి ఉంటే మరీ తొందర అయ్యేది. ఆ సమయంలో పంజాబ్ విజయానికి 4 ఓవర్లో 41 పరుగులు అవసరమయ్యాయి. బూమ్రాకి పరిస్థితి తెలుసు. 18 బంతులే మిగిలి ఉన్న అతను తనదైన శైలిలో బౌలింగ్ చేసి మా కోసం ఏదైనా ప్రత్యేకంగా చేసేవాడు. దురదృష్టవశాత్తు అది జరగలేదు. అనవసరంగా అశ్విని కుమార్ను మేము రంగంలోకి దింపి మూల్యం చెల్లించుకున్నాం అంటూ చెప్పుకొచ్చాడు. ఇక అశ్విని కుమార్ని నమ్ముకుని ఆఖరి ఓవర్లు ఇవ్వడం ఇదేమీ ఫస్ట్ టైం కాదు. ఆల్రెడీ హార్దిక్ పాండ్యాకి అశ్విని కుమార్కి బౌలింగ్ ఇస్తే దెబ్బ పడింది. ఆ సమయంలో తను ఇదే మాట అన్నాడు, మేము అనవసరంగా అశ్విని కుమార్ని తీసుకున్నాము అని, బూమ్రాని ఆఖరి ఓవర్లో తీసుకోలేదు అని. మరి అలాంటప్పుడు మళ్ళీ అదే తప్పు చేసిన హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ లోపం అనాలా లేకపోతే నిర్లక్ష్యం అనాలా, ఏమనాలి? మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.